కొంచెం ముదిరాజ్ సంఘం వేలేరు గ్రామం ముదిరాజ్ సంఘంలోని భాగంగా పెద్దమ్మ టెంపుల్ నిర్మాణం కోసం తన వంతు బిల్లా యాదగిరి గారు ఒక లక్ష ఒక వంద పదహారు రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది గుడికి. తన వంతు సహాయ సహకారాలు మా గుడికి అంది అందించినందుకు చాలా సంతోషంగా ఉంది. మా ముదిరాజు కుల బంధువులందరం కలిసి ఆయనకు హృదయపూర్వకంగా మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఇందులో భాగంగా ఒక ముదిరాజు అనే కాకుండా బి మన యాదవరాజులు కానీ రెడ్డి వాళ్ళు కానీ ఎవ్వరు దాతాలు ఇచ్చినా మా ముదిరాజు సంఘం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నది. వాళ్ళకు మేము కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాము, అందరు కలిసి తలా వంతు తలొక్క చేస్తే కొంచెం మా గుడి కూడా బయటపడుతుందన్న ఆలోచనలో మేము కూడా ఉన్నాం. మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు వేలేరు మండల కేంద్రంలో మా వేలేరు ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి గుడి నిర్మాణం అంగరంగ వైభవంగా జరగడం నిర్మాణం జరగడం జరుగుతుంది. అందులో భాగంగా ఆ తల్లికి నా వంతు సహాయంగా నా చేతి కూడా పడాలనే ఉద్దేశంతో ఈరోజు నా వంతు సహాయంగా ఏదో చిన్న సహాయంగా నిర్మాణ కార్యక్రమానికి ఒక లక్ష నూట పదహారు రూపాయలు కుల సంఘం కమిటీకి నిర్మాణ కమిటీకి అందివ్వడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా సంఘానికి కానివ్వండి, టెంపుల్ కానివ్వండి, నా వంతు సహాయకార సహాయ సహకారాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన వేలేరు గ్రామంలో కులాలకు మతాలకు అతీతంగా కూడా మన అందరం కూడా ఏ పండుగ అయినా కూడా అందరం కలుపుకోలు కూడా చేసుకోవడం జరుగుతుంది. అది ఒక ఆనవాయితీగా వస్తున్నది. కాబట్టి ఇప్పుడు చైర్మన్ చెప్పినట్టు ఏ కులమైనా కానివ్వండి, ఎవరు కానివ్వండి, వేరే పండుగ అయితే వేరే కులపోలు అయితే ఈ కులపోలు సాయం చేస్తారు, ఈ కులపోలు అయితే ఆ కులపోలు సాయం చేస్తారు. ఎందుకంటే అందరం మనం సోదరి భావంతో ఉంటున్నాం కాబట్టి ఇదే కొనసాగాలని ఉద్దేశంతో ఉండాలని అందరూ కూడా ఇదే కొనసాగాలని కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. కులాలు మతాలు ఉంటాయి, ఉన్నా కానీ మనం అన్నదమ్ములు లెక్క కలిసిమెలిసి ఉంటామంటే, ఇంత పెద్ద గ్రామంలో మనం అన్నదమ్ములు లెక్క కలిసిమెలిసి ఉంటామంటే చాలా సంతోషంగా నేను వ్యక్తం చేస్తున్నాను. ఇది అదేవిధంగా నిర్మాణ కమిటీ రానున్న రోజులలో కూడా పెద్దమ్మ తల్లి పండుగను కూడా పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా కూడా నిర్వహిస్తారని కూడా ఈ సందర్భంగా నేను వాళ్ళని కోరుకుంటున్నాను. ప్రభుత్వాలు పార్టీలకు అతీతంగా కూడా వాళ్ళందరితో కలుపుకపోయి కూడా ఈరోజు దాతల రూపంలో కానివ్వండి, వాళ్ళు వాళ్ళ ముదిరాజ్ సంఘం సభ్యులే కానివ్వండి, వాళ్ళు తలా ఇంత వేసుకొని కూడా గుడిని ఇంత బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో కూడా మేము పాలుపంచుకోవడం అనేది ఆ తల్లి ఆశీర్వాదాలు మాకు, మా కుటుంబ సభ్యులకు, మా వేలేరు గ్రామ ప్రజలందరికీ ఎప్పటికీ ఉండాలి కానీ కూడా ఈ సందర్భంగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశాన్ని కూడా నాకు కల్పించిన సంఘ పెద్దలందరికీ, ముదిరాజ్ కుల సంఘ పెద్దలందరికీ, కుల సభ్యులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.